నిజామాబాద్ జిల్లాకు చెందిన యువనటుడు శీలం విరాజ్ రెడ్డి నటించిన గార్డ్ సినిమా అన్ని హంగులతో ప్రేక్షకుల ముందుకు రానుంది. తాను నటించిన సినిమాను వీక్షించి ఆశీర్వదించాలని నటుడు విరాజ్ రెడ్డి కోరారు. మోపాల్ మండలం నర్సింగ్పల్లి గ్రామ శివారులోని ఎస్ఆర్ఎస్ గార్డెన్లో యువ సినీ నటుడు శీలం విరాజ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర గ్రామంలో పుట్టి పెరిగానని చెప్పారు. మొట్టమొదటిసారిగా గార్డ్ సినిమాలో హీరోగా నటించడం ఆనందంగా ఉందన్నారు. Guard cinema teaser release function ను ఈ నెల ఇరవై మూడవ తేదీన సాయంత్రం ఏడు గంటలకు నర్సింగ్పల్లి గ్రామ పరిధిలోని ఎస్ఆర్ఎస్ గార్డెన్స్ లో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అన్ని హంగులతో ప్రేక్షకుల మదిలిలో నిలిచిపోయేలా ఈ సినిమాను తీయడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని సినీ ప్రేక్షకులందరూ తనను ఆశీర్వదించేందుకు వచ్చి ఈ సినిమా సందడిలో పాల్గొనాలని కోరారు.
హలో అండి, ఆ, నా పేరు విరాజ్ రెడ్డి శీలం. ఆ, ప్రెస్కి, ప్రింట్ మీడియాకి thank you so much పేరు పేరున ఇక్కడికి వచ్చినందుకు. ఆ, మనం ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, నేను ఒక సినిమా తీసానండి. ఆ, ఫిబ్రవరిలో రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. సో నేను సినిమా తీసేటప్పుడే అనుకున్నాను, నిజామాబాద్లో ప్రెస్ మీట్ ఏమైనా ప్రమోషన్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ నిజామాబాద్ నుంచి స్టార్ట్ చేద్దామని. So here we are. Twenty third రోజు ఎస్ఆర్ఎస్ గార్డెన్ నర్సింగ్పల్లిలో టీజర్ లాంచ్ చేస్తున్నామండి. ప్లీజ్ అందరూ వచ్చేసేయండి. I really need your support. నేను మీ లోకల్ మనిషిని, ఇక్కడే పుట్టి పెరిగిన, నాకు అన్నీ తెలుసు నిజామాబాద్ గురించి. నిజామాబాద్లో ఆ, సినిమా ఈవెంట్స్ చాలా తక్కువ అవుతాయండి. సో నేను ఏమనుకున్నా అంటే, నేను ప్రమోషన్ స్టార్ట్ చేస్తే నిజామాబాద్ నుంచి గట్టిగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ ఈ ఈవెంట్లో మెయిన్ మెయిన్ జబర్దస్త్ షోస్ నడుస్తున్నాయండి. యాంకర్ లాస్య గారు చేస్తున్నారు, స్పెషల్ గెస్ట్లు వస్తున్నారు. But the main point is teaser launch. ఇది ఆ రోజు టీజర్ లాంచ్ చేస్తున్నాం. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా లక్కీ డ్రా ఉందండి. వచ్చిన వాళ్ళందరూ గేట్ దగ్గర వాళ్ళ నేమ్, నంబర్ రాసి పెడితే ఎండ్ ఆఫ్ the event ఒక లక్కీ డ్రా తీస్తాం. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి థర్టీ థౌసండ్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి third twenty thousand and third prize వచ్చేసి టెన్ థౌసండ్ ఉంది. అదే రోజు ఆన్ the spot cash ఇస్తాం. I really need your blessings. అందరూ రండి. Uh, ఇప్పటికే నాకు మంచి పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు. నేను మీ లోకల్ మనిషిని కాబట్టి మీరు కూడా నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని ఆ, కోరుకుంటూ thank you so much. అందరు రావాలి, ట్వంటీ థర్డ్ రోజు కలుద్దాం. Thank. మా సినిమా నేమ్ వచ్చేసి గాడ్. ఇది కంప్లీట్లీ ఆస్ట్రేలియాలో షూట్ చేసినాం. ఆ, మీరు ఆ రోజు ట్వంటీ థర్డ్ రోజు వస్తే యాక్టర్స్ని అందరు మిగతా యాక్టర్స్ని చూస్తారు. ఈ గాడ్ అనేది హారర్ కామెడీ మూవీ. హారర్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, మేము భయపెడతాము, అన్నీ ఉంటాయి. It will be fun. Complete cinema మొత్తం ఆస్ట్రేలియాలో షూట్ చేసినాం.
ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అనుకుంటున్నాం. ఆ, ఈ ట్వంటీ థర్డ్ మాత్రం ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేసి మన మనం ఇక్- ఇక్కడ ఇక్కడ ఈవెంట్ చేస్తే హైదరాబాద్ దాకా సౌండ్ వినిపించాలి. Thank you so much. అందరు వచ్చేసేయండి, ఎంజాయ్ చేద్దాం. ఈ టీజర్ లాంచ్ ఈవెంట్ వచ్చేసి ఎస్ఆర్ఎస్ గార్డెన్, నిజామాబాద్, మోపాల్ మండల్, నర్సింగ్పల్లిలో జరుగుతుందండి. ఆ, అందరూ వచ్చేసేయండి, ఎంజాయ్ చేద్దాం. ఈ టీజర్ లాంచ్ ఈవెంట్ వచ్చేసి ఈ ట్వంటీ థర్డ్న థర్స్డే సెవెన్ పిఎంకి స్టార్ట్ అవుతుందండి. లొకేషన్ వచ్చేసి ఎస్ఆర్ఎస్ గార్డెన్స్, నిజామాబాద్, ఆ, మోపాల్ మండల్, ఆ, నర్సింగ్పల్లిలో ఉందండి. Thank you so much.